కొల్లిపర గ్రామంలో శ్రీ వారాహి అమ్మవారి ఉత్సవాలు ఆదివారంతో ముగిశాయండి. వాటి గురించి వివరంగా ఉషా గారు మాట్లాడతారు, వారి మాటలోనే విందాం.
శ్రీ వారాహి అనుగ్రహ పీఠం, కొల్లిపర గ్రామం. గత 3 రోజులుగా అంటే 6, 7, 8వ తారీఖుల్లో అమ్మవారి వార్షికోత్సవాలు జరుపబడ్డాయండి. మనకి ఇక్కడ పీఠం ఉందంటే హైదరాబాద్ గాజుల రామారంలో కూడా ఒక అద్భుతమైన పీఠం ఉంది. అక్కడ కూడా పంచముఖి వారాహి అమ్మవారు దశమహావిద్యలతోని, కామాఖ్య అమ్మవారితోటి, అష్టమాతృకులు అష్టభైరవులతో కొలువై ఉన్నారండి. గురువు గారు 14 సంవత్సరాలు వారాహి సాధన పూర్తయిన సందర్భంగా, అట్లాగే 7 సంవత్సరాలు కామాఖ్య అమ్మవారి సాధన పూర్తయిన సందర్భంగా, అంతేకాకుండా దానితో పాటు మన ప్రతిష్ట జరిగి 4 సంవత్సరాలైన సందర్భంగా అమ్మవారి వార్షికోత్సవాలు నిర్వహించామండి. వార్షికోత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి, చాలా అద్భుతంగా జరిగినాయి. పూజలన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా జరిగినాయి. వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా వెళ్ళారు. ఈ రోజు హోమం అయితే అత్యద్భుతం అండి. అమ్మవారు సాక్షాత్తు వచ్చి హోమగుండంలో కూర్చున్నారు. ఎవరైనా అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకుంటే ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12:30, ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుందండి. అలాగే సాయంత్రం 4 నుండి 6:30 వరకు ఆలయాలు తెరిచే ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, అమ్మవారి గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, మన గుడిలో జరిగే పూజల గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా మీరు పర్సనల్గా కాల్ చేయొచ్చు. మా నంబర్లు కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః.